అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు ప్రతిరోజు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. బుధవారం రోజు వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి, మొన్న బుధవారం రోజు అనమాట. ఈ కార్తీక మాసం అంతా కూడాను మన ఇళ్ళే మనకు దేవాలయాలుగా ఉంటాయండి. ఎప్పటికీ ఇళ్ళు దేవాలయమేనండి, మనకి స్వర్గమేనమాట. కానీ ఇంట్లో దీపారాధనలు వెలుగుతూ దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉదయం సాయంకాలం వేళల్లో అలాగే ఇల్లంతా కూడాను మంచి సువాసనలతోటి వెదజల్లుతూ, ఎందుకంటే మనం అగరవత్తులు వెలిగించుకుంటాము, ధూపం వేసుకుంటాం కదండి. ప్రతి ఇల్లు, ప్రతి వాకిలి, ప్రతి గుమ్మం కూడానండి కార్తీక మాసం అంతా ఎంతో కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ప్రతి గృహిణి కూడాను ఈ పూజలు చేసుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, నోములు చేసుకుంటూ ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో భగవంతుడిలో మైమర్చిపోతాం అనమాట. పారవస్యం పొందుతామండి ఒత్తులు చేసుకుంటూ, అలాగే దేవాలయాల చుట్టూ వెళుతూ స్వాముల దర్శనం చేసుకుంటూ ఇక మనకి అసలు టైమే తెలియదండి కార్తీక మాసం అంతా కూడా. అది కాక ప్రొద్దుగూకటం కూడా త్వరగా ప్రొద్దుగూకుతుందనమాట. పగలేమో తక్కువ కదండి, రాత్రేమో ఎక్కువ కదా, త్వరగా ప్రొద్దుగూకుతుందనమాట. అందుకోసం చెప్పేసి మనకి త్వరగా డే అనేది త్వరగా గడిచిపోతుందండి ఈ కార్తీక మాసం అంతా కూడాను. పైపెచ్చు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు, ఎవరికి తోచినట్లు వాళ్ళు, ఎవరికి తెలిసినట్లు వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటాము. వ్రతాలు, నోములు అని చెప్పేసి. వ్రతాలు అనేవి మాకు లేవండి మొదటి నుంచి కూడాను, ఆనవాయితీ లేదనమాట. ఇక మన అంతట మనం చేసుకోవచ్చు అని చెప్పేసి చేసుకుంటే మామూలుగా గృహప్రవేశం అప్పుడు వ్రతాలు ఆ విధంగా చేసుకుంటామండి. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత భగవంతుడి పూజ చేసుకున్నానండి. ఉదయాన్నే మా వారు స్నానం చేసి నందివర్ధనం పూలంటే, అలాగే పసుపు పచ్చ పూలు ఉంటాయి కదండి, ఆ పూలు మనకి దగ్గరలోనే పారిజాతాల చెట్టు ఉందండి. చక్కగా క్రింద పడితేనే ఆ పారిజాత పూలు అనేవి మనం ఏరుకొని తీసుకొచ్చుకోవాలి. చెట్టుకున్న పువ్వు కోయకూడదట కదా, ఆ పూలు కోసుకొస్తారనమాట ఉన్నప్పుడు. అలాగే నందివర్ధనం ఎర్రగన్నేరు పూలు కూడా ఉన్నాయండి మన ఇంటి ప్రక్కన కూడా. ఇంకా అవి కూడా అవకాశం ఉంటే అవి కోసుకొస్తారనమాట. ఇంకా ఆ పూలతోటి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇక పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను అనమాట. నిత్యం కూడాను ఈ ఉదయం సాయంకాలం ఈ విధంగా దీపారాధన చేసుకుని ప్రతి ఇల్లు కూడాను కళకళలాడుతూ ఎంతో వైభవంగా విరాజిల్లుతూ ఉంటుంది కదా. దేవుడి అరమారంతా కూడాను ఈ విధంగా కళకళలాడుతూ ఉంటే మనందరికీ ఎంతో సంతోషం కదండి.
ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పునుగులు అనమాట. పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన దగ్గర నుంచి ఇదిగోండి గోధుమ పిండి, కొద్దిగా రాగి పిండి చక్కగా ఇలా బీట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ పోసుకున్నాను, బాండి వేడెక్కుతుంది. ఈ విధంగా ఒక పది నిమిషాల ముందు పెరుగు, కొంచెం ఉప్పు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, గోధుమ పిండి, కొద్దిగా రాగి పిండి చక్కగా కొద్దిగా తినేసి చూడాలండి. ఇంకంతే. జీలకర్ర, కొంచెం జీలకర్ర ఈ విధంగా బాగా బీట్ చేసి పెట్టుకొని నాన నానబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా నాంది నానుతుందనమాట. ఇక బోండాలో పునుగులో ఏ ఒకటి సూపరే సూపర్ అనమాట, బాగా వస్తాయి. వీటికి అలవాటు అయిపోయాం కదా. చక్కగా తయారు చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా హెల్దీ ఫుడ్డేనండి. ఆయిల్ కూడా అస్సలు పీలట్లేదండి, చక్కగా బాగా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇట్ట తీసుకొని కొంచెం కొంచెంగా కొంచెం వేడెక్కగానే ఈ విధంగా వేసేసుకోవటం. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, మన చేతులతో మన ఇష్టం ఎలా తయారు చేసుకోదలుచుకుంటే అలా. మరీ హై మీద కాకుండా ఫ్లేమ్ అనేది కొంచెం మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకుంటే లోపల కూడా చక్కగా ఉడుకుతుందండి. టకా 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 చేసేస్తారు బండ్ల దగ్గర వాళ్ళు. వాళ్ళు ఇలా చేస్తారండి, దీంట్లో నుంచి పిండి వచ్చేటట్టు చేస్తారు, భలే చక్కగా నయ నాజుగ్గా నైపుణ్యంగా చేస్తారు. నూనె ఇలా కొంచెం తగ్గ వరకే పోసుకున్నాం అనుకోండి, ప్రొద్దుగోకులు మనం నూనె కూడా కాలిన నూనె చేయకూడదు కదా, అందుకోసమని తగ్గ వరకు వేసుకోవచ్చు. ఇలా చిన్నగా ఇలా కలుపుకుంటుంటే గుండ్రంగా అవే తయారు. మరీ ఫుల్ మే పెట్టుకున్నాం అనుకోండి, లోపల ఉడకదు, ఇక చక్కగా ఉడికితే లో పై వరకు ఉడుకుతుంది తోలు, ఇక లోపల ఉడకదనమాట, పిండి అనేది అంతే ఉంటుంది. మీడియంగా పెట్టేసుకుంటే చక్కగా మెత్తగా దూదుల్లాగుంటాయి, క్రిస్పీగా కూడా కరకరలాడుతుంది.
కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకున్నాము కొంచెం, ఎందుకంటే లోపల ఉడకాలి కదా అందుకోసం అని చెప్పేసి. పునుగులకి బాగా టెంప్ట్ అవుతున్నాం కదండి, టకటకా తయారు చేసుకుంటున్నాం అనమాట పునుగులు అనేవి. పైపెచ్చి గోధుమ పిండి మంచిదే కదా, మనం మైదా వాడటం లేదు కదా, అందుకోసం బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం, ఓకేనా. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. గ్యాస్ కట్టేసేసుకున్నాను. చూసారా, ఇలా మరీ నల్లగా కాకుండా మాడకుండా చక్కగా ఈ విధంగా మనకి పోసిన నూనె పోసినట్లుగానే ఉంటుందండి. మన హస్తం అలా, మన చేతులు అలాంటివి, మన ఆడవాళ్ళ చేతులు అంతే. చూసారా, నూనె కూడా అస్సలకి ఏమైనా తెలియదు, పోసి నేను పోసినట్లుగానే ఉంటుంది, పదార్థం తయారై వచ్చేస్తుంది అనమాట. పునుగులు మా వారికి నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ. కొబ్బరి చట్నీ వేసుకొని తినేసేస్తాం.
టిఫిన్ చేసిన తర్వాత అండి రామయ్య తండ్రి ఆన్లైన్లో ఇవి పర్చేజ్ చేసిందండి. ఈ సెట్కి వచ్చేసి ఐదు బాక్సులు అనమాట అండి. జిప్ లాక్ తోటి ఉన్నాయి అన్నమాట. మనము మామూలుగా ఎక్కడికన్నా ఊళ్ళకి వెళ్ళినా, ఎక్కడికన్నా తీర్థయాత్రలకి, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మనం టాయిలెట్ సామాగ్రి అంటే, లేదంటే ఏదైనా సరే వస్తువులు, మనం తినుబండరాలైనా సరే చక్కగా ఇలా నిల్వ చేసేసుకోవచ్చండి. చక్కగా పార్సిల్ పెట్టేసుకొని జిప్పేసేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. భద్రంగా ఉంటాయి అనమాట. సెట్ అండి ఐదు అనమాట. రెండు సెట్లు తీసుకున్నదండి. ఈ విధంగా ఈ కలర్స్ తోటి ఉన్నాయన్నమాట రెండు సెట్లు. చక్కగా బాగున్నాయండి, కన్వీనియంట్గా బాగున్నాయి అన్నమాట. రేట్ వచ్చేసి ఎంతో చెప్పిందండి ఇవి మాత్రం. రెండు సెట్లు అనమాట అండి. టూ సెట్లు తీసుకుంది. చాలా బాగున్నాయండి. జిప్పు కూడా బాగున్నదనమాట. మనం బయటికి వెళ్ళేటప్పుడు మిర్రర్ అంటే, దువ్వెనంటే, అలాగే తిలకం సీసా, పౌడర్ డబ్బా అంటే, అలాగే ఇంకా అలా టాయిలెట్ సామాన్లు మనం ఏమన్నా మెళ్ళ వేసుకోవటానికి గాజులు కానీ అవన్నీ పెట్టుకోవటానికి అనమాట. అలాగే సోపు కానీ బ్రష్ కానీ ఇలా పెట్టుకొని మనం జిప్పి వేసుకొని వెళ్ళొచ్చు అనమాట అండి. కన్వీనియంట్గా బాగుంటుంది అనమాట అండి. ఐదు చిన్నది ఇదిగోండి, చిన్నది ఒకటి అనమాట. ఈ విధంగా దీనికి ఇలా హ్యాండ్ అనేది పైకి వచ్చేసిందండి. చూసారా, చక్కగా ఉన్నాయి, బాగున్నాయండి.
ఇవన్నీ కూడాను పిల్లలకి కన్వీనియంట్‌గా ఆహ్, వాడుకోవటానికి సులభ సులభంగా ఉండేటట్టు, అనుకూలంగా ఉండేటట్లుగా ఆ తయారు చేయటంలోనేనండి నైపుణ్యం అనేది. పిల్లలకి చూడగానే ఇది బావుంది, ఏదొకటి ఉపయోగపడుతుంది అనేటట్లుగా ఆకట్టుకునే విధంగా తయారు చేయటం అంతే ఉన్నదండి. పర్చేజ్ చేసుకోవటం, కొనుక్కోవటం, యూజ్ చేసుకోవటం కూడా పిల్లలు అలాగే ఉన్నది కదండీ. రామయ్య తండ్రి ఈ విధంగా రెండుటిని ఈ విధంగా పర్చేజ్ చేసిందనమాట ఆన్‌లైన్‌లో. రేట్ ఎంతో చెప్పిందండి, మరి నాకు గుర్తులేదు సరిగా. రెండు సెట్లు అనమాట అండి. ఇక మనం బయటికెళ్ళి కొనుక్కోవటం కాకుండా ఫోన్‌లోనే చూసి సెలెక్ట్ చేసుకేసుకుంటే వాళ్ళే ఇంటికొచ్చి ఇచ్చేసేస్తారు. మనకి నచ్చలేదనుకోండి వెంటనే మళ్ళా రిటర్న్ పెట్టుకునే అవకాశం కూడా ఉన్నది కదా! ఇదిగోండి ఇదొక సెట్ అనమాట. బాగున్నాయండి. మనం బయటికెళ్ళేటప్పుడు ఏదో ఒక వస్తువులు మనకి హ్మ్, జిప్పు లాక్ తోటి ఉన్నది కాబట్టి ప్రత్యేకంగా మళ్ళా మనం ఏదన్నా కవర్లు కానీ, లేదంటే ఏదన్నా పర్సులు కానీ మనం వెతుక్కునే అవసరం లేకుండా ఇలా పెట్టేసుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళొచ్చనమాట జిప్పేసుకొని. బాగున్నాయండి. నచ్చినాయి అనమాట. నచ్చేదేమున్నదండి, ఇంకా మనకిష్టమయ్యి తీసుకోవటమేనండి. అలా వస్తున్నాయి కదా, సౌకర్యంగా అవైలబుల్‌గా ఉంటున్నాయి కదా! ప్రతి వస్తువు కూడాను తయారు చేయటంలో నైపుణ్యంతోటి, కళతోటి ఈ విధంగా చేస్తున్నారు. పిల్లలకి ఏది కొరత లేకుండా, ఏది లోటు లేకుండా ఏదైనా సరే అలా వస్తున్నాయండి వస్తువులనేవి. బాగున్నాయి. రెండు సెట్లు ఈ విధంగా ఆన్‌లైన్‌లో పర్చేజ్ చేసిందండి. ఇదిగోండి నాకు మైక్ కూడా యూట్యూబ్‌కి ఈ విధంగా మైక్ కూడా ఆన్‌లైన్‌లో చేసిందండి. ఇది కూడా తీసుకుందనమాట. వాయిస్ అనేది వినిపించటానికి చక్కగా ఉంటుందనని చెప్పేసి ఇది కూడా ఆన్‌లైన్‌లోనే పర్చేజ్ చేసిందండి. ఒక్కొక్కసారి బయటికెళ్ళినప్పుడు నా వాయిస్ వినపడదండి. మా వారు వీడియో తీస్తూ ఉంటారు కదా, వాయిస్ వినపడదనమాట. మనం బాగా రద్దీగా ఉన్నప్పుడు, మరి జనంలో ఉన్నప్పుడు వినిపించదు. అందుకోసం చెప్పేసి ఈ మైక్ తోటి మనం మాట్లాడినా సరే మీకు వినిపిస్తుందని చెప్పేసి ఇది ఆన్‌లైన్‌లో పర్చేజ్ చేసిందనమాట అండి. బాగా క్రౌడ్‌గా ఉన్నప్పుడు, అలాగే బాగా జనం మధ్య ఉన్నప్పుడు ఏదన్నా మాట్లాడాలన్నా సరే మీకు వినపడదు అని చెప్పేసి, అది మామూలుగా ఎక్స్ట్రా ఆడియో తీసేసినా, కట్ చేసినా సరేనండి. మామూలుగా మైక్ ఉంటే మీకు ఆ బయట సౌండ్ వినిపిస్తుంది. అక్కడ వాతావరణం, అక్కడ పరిస్థితులు అన్నీ తెలుస్తాయి. మైక్ మైకుతో మాట్లాడినంతే నా మాటలు మీకు అర్థమవుతాయి అన్నమాట. అందుకోసం చెప్పేసి మైక్ కూడా ఈ విధంగా తీసుకున్నదనమాట అండి. మనం బయటికెళ్ళినప్పుడు ఒక్కొక్క టైంలో మన మాట మీకు వినపడకపోవచ్చు. అలాంటి టైంలో ఇది యూజ్ అవుతుందనమాట. బాగున్నదండి, చక్కగా కన్వీనియంట్గా ఉందనమాట. రీజనబుల్ రేట్సేనండి. ఇక మధ్యాహ్నం పన్నెండింటికి పన్నెండున్నర కల్లా వచ్చేసామండి అయ్యప్ప స్వాముల దగ్గరికి సేవ చేసుకోవటానికని మా వారు నేను. ఇవ్వండి ఇస్త్రాకులన్నీ చక్కగా రెడీ చేసి పెట్టానమాట. తీసేసి మా వారు సేవ చేస్తున్నారు, నేను ఈ సేవ చేస్తున్నానండి. అవకాశం ఉంటే తప్పకుండా వెళ్తున్నామండి. వీలున్నప్పుడల్లా వెళ్తున్నాం అనమాట. ఏదన్నా బిజీగా ఉన్నప్పుడు, బాగా ఏదన్నా ఒత్తిడిలో పనుల్లో ఉన్నప్పుడు మాత్రం వెళ్ళలేకపోతున్నామండి. అయ్యప్పలందరికీ సేవ చేసే భాగ్యం ఎంతమందికి కలుగుతుందండి, ఎంతమందికి వస్తుంది. ఈ విధంగా సేవ చేస్తున్నాం అనమాట. ఈ కార్తీక మాసంలో మనకు చేతనైన సేవ, మనకు తెలిసిన సేవ అనమాట అండి. మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి వెళ్తున్నామండి. నిత్యం కూడాను అయ్యప్పలందరినీ చూస్తుంటే ఎంత కన్నుల పండుగగా ఉంటుందోనండి. భక్తి పారవశ్యంతో మునిగిపోతున్నాం అనుకోండి. అయ్యప్ప భ కూర్చున్నంతసేపు దాదాపు మూడు అవుతుందండి మేము భోంచేసేసరికి. ఇక మూడు గంటల సేపు కూడాను నిర్విరామంగా అయ్యప్ప పా పాటలు వింటూ అయ్యప్పలను చూసుకుంటూ ఉంటే ఎంత భక్తిలో మునిగిపోతున్నాం అనుకోండి అందరినీ కూడాను. రోజుకి వెయ్యి మంది దాదాపు అయ్యప్పలు వస్తున్నారనమాట. ఆ చద్ది అనేది ఆరగిస్తున్నారనమాట అండి. ఈ కళ్ళానందం, ఈ యొక్క ఆ సంతోషం ఎంతో అనుభవిస్తున్నాం అన్నమాట. ఒక లోకంలో ఉన్నట్లే ఉంటుందండి. అయ్యప్పలందరినీ చూస్తుంటే ఒక లోకంలో ఉన్నామా అనిపిస్తుంది అనమాట. వాళ్ళందరూ ఎంత భక్తిగా నియమనిష్టలతోటి సేవ చేసుకుంటూ ఉంటున్నారో, ఎంత ప్రగాఢంగా ఉంటున్నారో అర్థమవుతుంది. చూశారు కదండి, బుధవారం రోజు డే అనేది ఇలా గడిచిపోయింది మధ్యాహ్నం వరకు అనమాట. ఇక ప్రతిరోజు ఒకేలా ఉండదు కదండి, ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుందన్నమాట. ఆ రోజు పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి, అలాగే మన యొక్క మనస్తత్వాన్ని బట్టి మసులుకోవటమే జీవితం అండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరువకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.